మాజీమంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన నివాసంలో మాట్లాడుతూ, గ్రూప్-1 పరీక్షలపై హైకోర్టు తీర్పుతో ప్రభుత్వం ముందుకు వెళ్లాలని మంగళవారం సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం భేషజాలకు పోయి విద్యార్థుల జీవితాలను ఆగం చేయొద్దని, విద్యార్థుల వల్లే మీరు గద్దెనెక్కారని, వారికి రాజకీయ రంగు పూయకుండా న్యాయం చేయాలని కోరారు. రివాల్యుయేషన్ లేదా పరీక్షలను మళ్లీ నిర్వహించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
చివరికి విధి లేక మరి కోర్టును ఆశ్రయించిన విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇవాళ కోర్టు ఒక శుభవార్త చెప్పింది. ఎస్, మీరు చెప్పేది కరెక్టే, ఏదో లోటుపాట్లు ఖచ్చితంగా జరిగినాయి ఈ పరీక్ష నిర్వహణలో, ఈ పరీక్షను రద్దు చేయండి లేదా రీవాల్యుయేషన్ చేయండి అని 8 నెలల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు ఆదేశించడం జరిగింది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, భేషజానికి పోకండి, అనవసరపు హడావుడి చేయకండి, పిల్లల బాధ వినండి. ఎందుకంటే వాళ్ళు ఏండ్ల తరబడి ప్రిపేర్ అయినారు, వాళ్ళ ఓట్లతోనే మీరు గెలిచినారు, వాళ్ళ కష్టంతోనే ఇవాళ మీరు గద్దెనెక్కి కూర్చున్నారు. వాళ్ళకు అన్యాయం చేయకండి, వాళ్ళను ఏదో రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇలా అడ్డం పెట్టుకొని గలీజ్ రాజకీయం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. కోర్టు చెప్తా ఉంది, మేం చెప్పట్లేదు.